నా పేరు రమేష్ అండి. మీరు చూస్తున్నారు Ramesh Markay YouTube channel. నాకు ఇద్దరు కుమారులు అండి. ఓన్ పేరు కుందన్ మార్కే అండ్ ఇంకోని పేరు అలెక్స్ మాథ్యూస్ మార్కే. చాలా మందికి ఒక డౌట్ అయితే రావచ్చు అండి, ఇంతకీ కుందన్ ఎక్కడి నుంచి వచ్చింది, కుందన్ అంటే ఏంటి అసలు, అసలు కుందన్ నేమ్ కుందన్ గారికి ఎవరు పెట్టారు డౌట్ చాలా మందికి ఉండొచ్చు. చాలా మందికి చాలా అలవాట్లు అయితే ఉంటాయండి. నాకు కూడా చాలా మంచి అలవాట్లు అయితే ఉన్నాయి. I have two habits. ఒక హ్యాబిట్ చూసుకున్నట్లయితే బుక్స్ చదవమంటే, బుక్స్ రీడింగ్ అంటే నాకు చాలా ఇష్టం అండి. కొత్త కొత్త బుక్స్ చాలా బాగా చదువుతాను, బాగా ఇంట్రెస్ట్ బాగా బుక్స్ చదవడం అంటే. అండ్ రెండో హ్యాబిట్ చూసుకున్నట్లయితే, సెకండ్ హ్యాబిట్ చూసుకున్నట్లయితే చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదండి, చిన్న చిన్న పిల్లలు, అప్పుడే పుట్టిన పిల్లలు, చాలా మంది పిల్లలకి నేమ్స్ పెడతా ఉంటారు. అలా నేమ్స్ పెట్టడం అంటే నాకు చాలా ఇష్టం అండి. చిన్న పిల్లలకి నేమ్స్ పెట్టడం చాలా ఇష్టము. ఇప్పటి నుంచి దాదాపుగా 9 ఇయర్స్ బ్యాక్ అండి, 8 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా అప్రాక్సిమేట్లీ, ఒక అబ్బాయి ఉండి నాకు కూతురు పుట్టింది. ఆ అమ్మాయికి నన్ను నేమ్ సజెషన్ కావాలి నీ నుండి అని అడిగాడండి. అప్పుడు అలా సెర్చ్ చేసుకుంటా ఏ నేమ్ పెడితే బాగుంటుంది అనుకుంటా ఉన్నాము. అప్పుడు నాకు ఒక థాట్ వచ్చిందండి. చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి చాలా నేమ్స్ అయితే పెట్టాము, చాలా నేమ్స్ అయితే పెడతా ఉన్నాము, పేర్లు పెడతా ఉన్నాము పుట్టిన పిల్లలకి. మరి నా పిల్లలకి పేర్లు ఎప్పుడు పెట్టాలి, అసలు నాకు ఎప్పుడు పిల్లలు పుడతారు, దేవుడు ఎప్పుడు పిల్లల్ని ఇస్తాడు అని ఒక థాట్ అయితే నాకు వచ్చిందండి. అప్పుడు వచ్చిన థాటే కుందన్. 8 ఇయర్స్ బ్యాక్ అండి, దాదాపు 8 ఇయర్స్ బ్యాక్. అప్పుడు నేను అనుకున్నాను, బైబిల్లో బహు స్పష్టంగా ఒక మాట ఉంటుందండి, మార్కు సువార్తలో, మత్తయి సువార్తలో, నమ్ముట నీ వలనైతే రమేష్, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమేనండి. అవునండి, నేను ఆ రోజు నమ్మానండి. ఖచ్చితంగా ఏదో రోజు మాకు పిల్లలు దయచేశాడు. పిల్లలు దయచేసినప్పుడు దేవుడు ఖచ్చితంగా నేను ఒక నేమ్ పెట్టాలి. నాకు నేమ్స్ పెట్టడం చాలా ఇష్టం కాదండి. అప్పుడు వచ్చిన థాటే కుందన్ అండి. It's a brilliant name ఇది, కుందన్ అనేది it's a brilliant name. నేను అప్పుడే విశ్వసించానండి, అప్పుడే నేను నమ్మానండి. ఖచ్చితంగా దేవుడు ఏదో రోజు పిల్లల్ని ఇస్తాడు, ఏదో రోజు బిడ్డల్ని ఇస్తాడు, అదే రోజు నేను కుందనానికి నేమ్ పెట్టాలని నేను అప్పుడే విశ్వసించానండి. అదేవిధంగా 2023 నాకు ఒక చక్కటి కుమారుని దేవుడు నాకు దయచేశాడండి. చాలా సుందరమైన కుమారుని నాకు దయచేశాడు. వాని పేరే కుందన్, కుందన్ మార్కే అని నేను పెట్టేశాను. అందుకని దేవుని వాక్యం బహు స్పష్టంగా మనతో మాట్లాడుతుందండి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. రెండో కుమారుని పేరు అలెక్స్ మాథ్యూస్ మార్కే. ఈ పేరు ఎలా వచ్చిందని అంటే, It's can't imaginable అండి. చాలా మంది దేవుని ఆశీర్వాదం ఎలా ఉంటుందంటే, మనం ఒక బౌల్ తీసుకొని దేవుని దగ్గరికి వెళ్ళి, దేవుడు నాకు ఇంత ఆశీర్వాదం కావాలని అంటే, దేవుడు ఎలా ఇస్తాడంటే, ఆ బౌలు పొంగి పొర్లేలాగా ఇస్తాడండి. ఆ పొంగి పొర్లేలాగా ఇచ్చినది అలెక్స్ మాథ్యూస్ Markay. అది నేను పెట్టలేదండి. వీలైతే నెక్స్ట్ టైం మీతో పంచుకుంటాను. Thank you, thank you lot.